హాయ్ అండి, ఈరోజు అయితే పొద్దున్నే మా పిల్లల కోసం వెజ్ బిర్యానీ చేస్తున్నాను. రైస్ కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందని రైస్ కుక్కర్లో చేస్తున్నాను. ముందుగానే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత బౌల్ పెట్టేసి ఆయిల్ వేసుకున్న ఒక 3 స్పూన్స్ అయితే రైస్ కుక్కర్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నాను. Onions, carrot, tomato, chilli and చిక్కుడుకాయ కూడా వేసుకున్నాను. బాగుంటుంది కదా అని పిల్లలకి కదా, వెజిటేబుల్స్ అన్నీ ఈ రకంగా అయినా తింటారు కదా అనేసి వేసానండి. బాగా ఫ్రై చేసుకుంటున్నాను. అదిగోండి ఫ్రై అయిపోయి ఆల్మోస్ట్. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, కొద్దిగా టేస్ట్ బాగుంటుంది కదా అనేసి. ఆ తర్వాత biryani మసాలా కూడా కొద్దిగానే వేసాను, పిల్లలకి కదా ఘాటుగా పెట్టడం ఎందుకు అనేసి. సాల్ట్ వేసుకున్నానండి. వాటర్ కూడా సరిపడ్డా వేసేసాను. గ్లాస్కి వచ్చేసి 2 గ్లాసెస్ వేసుకోవాలండి వాటర్ వచ్చేసి. ఆ తర్వాత రైస్ కూడా వేసేసాను. బియ్యం వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మన ఇంట్లో నెయ్యి గనక ఉంటే నెయ్యి కూడా బియ్యం వేసేసాక నెయ్యి వేస్తే చాలా మంచిది పిల్లలకి, హెల్త్కి. అందుకే నేను ఒక స్పూన్ వరకు గీ తీసుకున్నాను. అంతా మిక్స్ చేసేసి ప్లేట్ పెట్టి క్లోజ్ చేసి ఓపెన్ చేసేసా. అదిగోండి ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకా అయిపోవచ్చింది. ఇంకో 5 మినిట్స్లో రెడీ. ఇదిగోండి మొత్తం ఒకసారి మిక్స్ చేసి చూపిస్తున్నా. చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది, తొందరగా అయిపోతుంది పొద్దున్న. ఇదిగోండి మా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేసా. లైక్ చేయండి ప్లీజ్.